AndhraPradesh రాష్ట్ర రెవెన్యూ శాఖకు జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కింది. Online court management system, resurvey two point O విభాగాల్లో ప్రజలకు పారదర్శకమైన సేవలు అందించిన రెవెన్యూ శాఖకు రెండు ప్రతిష్టాత్మక స్కోచ్ అవార్డులు దక్కాయి. విజనరీ సీఎం శ్రీ నారా ChandrababuNaidu గారి దిశానిర్దేశంలో రాష్ట్ర రెవెన్యూ, రిజిస్ట్రేషన్ మరియు స్టాంప్స్ శాఖ మాత్యులు శ్రీ AnaganiSatyaPrasad గారి సారథ్యంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిన రెవెన్యూ శాఖ ఆన్లైన్ కోర్టు మేనేజ్మెంట్ సిస్టమ్ను ప్రారంభించి రెవెన్యూ కోర్టు వ్యవహారాలను డిజిటలైజ్ చేసి కేసుల పరిష్కారంలో పారదర్శకత, వేగం పెంచడం జరిగింది. గత వైకాపా హయాంలో తప్పుల తడకగా జరిగిన రీసర్వే ద్వారా తలెత్తిన భూ వివాదాలను పరిష్కరించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించి రికార్డు స్థాయిలో రెండు లక్షల ఎనభై వేల భూ సమస్యలను పరిష్కరించడం జరిగింది. రీసర్వే టూ పాయింట్ ఓను ఎటువంటి తప్పులకు ఆస్కారం లేకుండా పగడ్బందీగా చేయడం జరుగుతోంది. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి రీసర్వే టూ పాయింట్ ఓను పూర్తి చేయడం జరుగుతుంది. రెవెన్యూ పరిపాలనను ప్రజలకు చేరువ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ఉత్తమ విధానాలకు రెవెన్యూ శాఖ అధికారులు, సిబ్బంది చేస్తున్న అవిశ్రాంత కృషికి ఈ అవార్డులు నిదర్శనం. మున్ముందు ఇదే స్ఫూర్తితో ప్రజలకు మరింతగా మెరుగైన, పారదర్శకమైన సేవలు అందించేందుకు రెవెన్యూ శాఖ ముందడుగు వేస్తోంది.